హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు బ్రేక్ఫాస్ట్కి లంచ్కి ఏం ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేసేయండి.
ఫస్ట్ వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రవ్వతో పొంగల్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు బియ్యంతో కాకుండా ఇలా రవ్వతో కూడా చేస్తూ ఉంటాను.
ఎక్కువగా గోధుమ రవ్వతోనే చేస్తానండి. కాకపోతే గోధుమ రవ్వ కానీ ఇంట్లో లేకపోతే రైస్తో చేస్తాను. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది గోధుమ రవ్వ. ఈ గోధుమ రవ్వతో పొంగల్ కానీ ఉప్మా కానీ చేసుకోవచ్చండి. రైస్ బదులు ఎక్కువగా ఈ రవ్వనే ఎక్కువ నేను వాడతానన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక గిన్నెలో గోధుమ రవ్వను తీసుకున్నాను కదా, సేమ్ క్వాంటిటీలో పెసరపప్పు కూడా తీసుకున్నానండి. రెండింటిని ఒకసారి కలిపేసుకొని రెండుసార్లు వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే పెసరపప్పు గోధుమ రవ్వ బాగా నానుతుంది. పెసరపప్పు గోధుమ రవ్వ నానిన తర్వాత పోపు పెట్టేస్తున్నానండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉడకబెట్టుకొని తర్వాత పోపు వేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి పోపు వేసేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం పల్లీలు, అలాగే కొంచెం జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం అంటే ఇష్టం ఉన్నోళ్ళు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అల్లం వేయలేదు. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం క్యారెట్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ క్యారెట్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చి ఈ నానబెట్టుకున్న పెసరపప్పు రవ్వని వేసేసుకొని, ఎంత పెసరపప్పు రవ్వ మనం తీసుకుంటామో దానికి రెండింతలు వాటర్ పోసుకోవాలి. అంటే ఒక గ్లాసు రవ్వ పెసరపప్పు అయితే రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. అలా వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. మూత తీసిన తర్వాత సాల్టు అలాగే కొంచెం మిరియాల పౌడరు యాడ్ చేశానండి. నెయ్యి ఇష్టం ఉన్నోళ్ళు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడైతే ఈ పొంగల్కి నేను టమోటా చట్నీ అలాగే పల్లీ చట్నీ వేసుకుంటున్నానండి. రెండు బాగుంటాయి. అలాగే డ్రై ఫ్రూట్స్ వచ్చి ఖర్జూరం పెట్టుకున్నాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత అయితే కాఫీ కలిపేసుకుంటున్నాను. కాఫీ తాగుతూ కాసేపు టీవీ చూస్తానన్నమాట. ఇక్కడ చూడండి, సండే కాబట్టి మురుకులు చేద్దామని కొంచెం మురుకులు చేస్తున్నాను. ఇవి వచ్చి మినపప్పుతో చేసిన మురుకులు అనమాట. ఇక్కడ మాకు మినప్పిండి దొరకదు. సో మినపప్పుని కాస్త ఫ్రై చేసుకొని బియ్యపిండి అయితే విడిగా దొరుకుతుంది. మే బియ్యపిండి యాడ్ చేసేసి కాస్త ఉప్పు, కారం, జీలకర్ర, అలాగే కొంచెం వాము, నువ్వులు వేసి చేశానన్నమాట. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ పన్నీర్ని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి.
పన్నీరు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, అనాస పువ్వు, అలాగే కొంచెం ఎలాచీ వేసుకున్నాను. ఒకటి రెండు ఎలాచీ వేసుకొని ఫ్రై చేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను వచ్చి ఆలు, క్యాప్సికమ్, క్యారెట్ యాడ్ చేశాను. మీ దగ్గర బీన్స్, చిక్ పీసు అట్లాంటి వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసి కలిపేసుకుంటున్నానండి. ఇవి టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి కానీ బాగా ఫ్రై చేసుకుంటే ఆ ఉప్పు, పసుపు, ధనియాల పొడి అన్నీ వెజిటేబుల్స్కి బాగా పడతాయి. తర్వాత వచ్చి కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టమోటాను వచ్చి నేను మిక్సీలో వేసి గుజ్జులాగా చేసి వేస్తున్నాను. టమోటా గుజ్జు కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని టమోటా అంతా ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత పన్నీర్ కూడా యాడ్ చేసేసానండి. పన్నీర్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని మూత పెట్టేసామంటే కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. నేనైతే ఉత్త పుదీనానే వేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి రెండిట్లోకి కూడా బాగుంటుందండి. ఇదండి సాటర్డే రోజు నేను చేసిన ఐటమ్స్. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.